మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి. మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. ఈరోజు సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణ అమలు పైన తీర్పు రావడం అందరూ కూడా హర్షించదగినటువంటి విషయం. మరి యొక్క తీర్పు రావడం అనేది మందకృష్ణ మాదిగ గారి 30 ఏండ్ల పోరాట ఫలితంగానే ఈరోజు మనకు వర్గీకరణ సాధ్యమైంది. అనేక మంది మాదిగ బిడ్డలు ఆ పోరాటంలో అసువులు బాసి ప్రాణ త్యాగాలు సైతం చేసి ఈరోజు మనకు మన భవిష్యత్తు తరాల కోసం ఈ వర్గీకరణను సాధించి పెట్టారు. దాదాపు ఈ 30 ఏండ్ల సుదీర్ఘ పోరాటంలో భారతదేశ వ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లోని అనేక మంది జాతీయ నాయకులు ఈ వర్గీకరణ పోరాటానికి మద్దతు ఇవ్వడం జరిగింది. మరి వారందరికీ కూడా ఎంఆర్పిఎస్ తరపు నుంచి, ఈ యొక్క చండూరు మున్సిపల్ కమిటీ, మండల కమిటీ తరపు నుంచి మేము కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అనేక మంది అసువులు బాసి ప్రాణత్యాగం చేసినటువంటి అనేక మంది పోరాట యోధులకు కూడా పాదాభివందనాలు తెలియజేస్తూ వారి యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి ఈ వర్గీకరణ తీర్పుని వారికి అంకితం ఇస్తా ఉన్నాం.